తుఫాను హెచ్చరికల నేపథ్యంలో అప్రమత్తమైంది విశాఖ అధికార యంత్రాంగము. జిల్లా మండల అధికారులతోటి కలెక్టర్ హరేందిర ప్రసాద్ వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేశారు జిల్లా కలెక్టర్. రాబోయే మూడు రోజులు అధికారులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కోవడానికి అధికార యంత్రాంగం సిద్ధంగా ఉండాలన్నారు కలెక్టర్. మత్స్యకారులు సముద్రంలోకి వేటకు వెళ్లకుండా చూడాలన్నారు. కలెక్టరేట్, ఆర్డీఓ ఆఫీస్, తహసీల్దార్ ఆఫీసుల్లో కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేసి ప్రజలకు తెలపాలన్నారు. విశాఖ కలెక్టరేట్ కంట్రోల్ రూమ్కి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మా సీనియర్ కరస్పాండెంట్ ఖాజా అందిస్తారు.
తుఫాను హెచ్చరికల నేపథ్యంలో విశాఖ జిల్లా అధికార యంత్రాంగం పూర్తి స్థాయిలో అప్రమత్తమైంది. ఇప్పటికే జిల్లా, మండల, డివిజన్, గ్రామ స్థాయి అధికారులతో కూడా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి అప్రమత్తం చేశారు. ప్రత్యేకంగా కలెక్టరేట్లో కమాండ్ కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేసి నిరంతరంగా పర్యవేక్షిస్తున్నారు. ప్రస్తుతం చూడొచ్చు, twenty four into seven call centre కూడా ఏర్పాటు చేశారు. విశాఖ కలెక్టరేట్లోనే ప్రత్యేకంగా ఈ కమాండ్ కంట్రోల్ వ్యవస్థను తీసుకొచ్చి ఇక్కడ నుంచి నిరంతరంగా పర్యవేక్షిస్తూ ఉన్నారు. లోపల ప్రత్యేకంగా సిబ్బంది ఇందుకోసం ప్రత్యేకంగా నియమించారు. కమాండ్ కంట్రోల్ రూమ్కి సంబంధించిన ఫోన్ నెంబర్లు కూడా పెట్టారు. Zero eight nine one two five nine zero one double zero, zero eight nine one two five nine zero one zero two ఈ కమాండ్ కంట్రోల్ నెంబర్లను కూడా పెట్టారు. దీంతోపాటు లోపల ప్రత్యేకంగా వీళ్ళు ప్రత్యేక సిబ్బందిని ఏర్పాటు చేసి వీళ్ళు ఇక్కడ ఇక్కడ నుంచి కమాండ్ కంట్రోల్ సిస్టమ్ ద్వారా ప్రత్యేకంగా ఎవరైనా కాల్స్ చేస్తే ప్రస్తుత పరిస్థితి ఏంటి, వాళ్ళు ఎవరైనా ఇబ్బందుల్లో ఉంటే వాళ్ళు కాల్స్ ద్వారా వీళ్ళకి సమాచారం అందిస్తే వీళ్ళు అధికార యంత్రాంగాన్ని ఇక్కడ నుంచి అప్రమత్తం చేస్తుంటారు. నిరంతరం ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ వీళ్ళు ఇక్కడ ఉండి నిరంతరం పర్యవేక్షిస్తూ ఉంటారు. ప్రస్తుతం వీళ్ళంతా కూడా అంటే కలెక్టర్ ప్రత్యేకంగా ఆదేశాలు జారీ చేయడం నేపథ్యంలోనే వీళ్ళు అప్రమత్తంగా ఉన్నారు. ఎందుకంటే రాగల మూడు రోజుల పాటు అంటే డెబ్బై రెండు గంటల పాటు అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే తుఫాను ఏపీ వైపు దూసుకొస్తుంది. ఈ నేపథ్యంలో ఇంకా ఈ అల్పపీడనం వాయుగుండంగా మారి వాయుగుండం కాస్త తుఫానుగా మారి ఆ తర్వాత ఏపీ వైపు దూసుకొస్తున్న నేపథ్యంలో ఇప్పటికే ఐఎండీ హెచ్చరికల నేపథ్యంలో పూర్తి స్థాయిలో అధికార యంత్రాంగం అప్రమత్తం కావాలని ఇప్పటికే కలెక్టర్ ప్రత్యేకంగా సూచనలు జారీ చేశారు. దీంతోపాటు ఈ తుఫాను ప్రభావం వల్ల ఎక్కడైనా ఆ ప్రజలకు ఇబ్బంది అయితే వెంటనే అధికారులు అప్రమత్తం కావాలి. జిల్లా హెడ్ క్వార్టర్స్లోనే అధికారులంతా ఉండాలి. వాళ్ళకందరూ కూడా సెలవులు కూడా మంజూరు చేయబడవని ఇప్పటికే కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. దీంతోపాటు ఒకవేళ తుఫాను ప్రభావం తీవ్రంగా ఉంటే ఏర్పడబోయే పరిణామాలు ఏవైతే ఉన్నాయో విద్యుత్ కానీ తాగునీరు కానీ అంతా కూడా పునరుద్ధరణకు యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకోవాలని ఇప్పటికే కలెక్టర్ ఆదేశించారు. ఈ నేపథ్యంలో అధికార యంత్రాంగం పూర్తి స్థాయిలో అప్రమత్తమైంది. ఎటువంటి విపత్కర పరిస్థితినైనా ఎదుర్కొనేందుకు జిల్లా అధికార యంత్రాంగం సిద్ధంగా ఉంది. కెమెరా పర్సన్ భాస్కర్తో ఖాజా TV9 కలెక్టరేట్లోని కమాండ్ కంట్రోల్ రూమ్ నుంచి.